గుంటూరు జిల్లా బుర్రిపాలెంలో పచ్చదనం ప్రాణహితం కార్యక్రమాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ సకల సహాయం మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. పచ్చదనం ప్రాణహితం కింద మొక్కలు నాటే కార్యక్రమాన్ని తొలి అడుగుగా బుర్రిపాలెం గ్రామం నుంచి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, టీడీపీ నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ రోడ్లకు ఇరువైపులా అందమైన చెట్లు ఉండేలా మొక్కలు నాటుతున్నామన్నారు. గుంటూరు పార్లమెంట్ వ్యాప్తంగా చెట్లు నాటే కార్యక్రమంలో భాగంగా బుర్రిపాలెం నుండి తొలి అడుగు వేస్తున్నామని ఆయన ప్రకటించారు. తొలి దశలో భాగంగా మూడు వందల చెట్లను ఈ రోజు నాటుతున్నాం. రాబోయే రోజుల్లో మన పార్లమెంటు పరిధిలో కొన్ని వేల చెట్లు నాటబోతున్నామని కేంద్ర మంత్రి పెమ్మసాని తెలిపారు.
సార్ సార్
ఎక్కడ అందులోనా?
నాన్న కొంచెం వెనక్కి రానన్నా, మీ ఫోన్లు వస్తున్నాయి మాకు.
మీకు ఫస్ట్ టైమా? రెడీ తీసుకున్నా. గుంటూరు పార్లమెంటు మొత్తం కూడా ఒక అందమైన చెట్లు రోడ్డు పక్కల రెండు పక్కల ఉండే విధంగా ప్లాన్ తీసుకున్నాం. దీనికి సిఎస్ఆర్ ఫండ్స్ కింద సిఎస్ సిసిఎల్ ప్రోడక్ట్స్ రాజేంద్ర ప్రసాద్ గారు ముందుకొచ్చారు. సంవత్సరానికి యాభై లక్షల చొప్పున ఐదు సంవత్సరాలకి రెండున్నర కోట్ల రూపాయలు ఇస్తా అన్నారు. వీటిలో మెయిన్ ఏంటంటే మొక్క పెట్టామంటే పెట్టామని కాకుండా టూ త్రీ ఫీట్ మొక్క పెట్టి అవి పెరక్క లేదా చనిపోయి గ్యాప్స్ రాకుండా ఉండే విధంగా కనీసం ఎయిట్ టు ట్వెల్వ్ ఫీట్ మధ్య ఉండే విధంగా బాగా పెరిగిన మొక్కల్ని తీసుకురావటం ఒకటి. రెండోది దాని చుట్టూ ట్రీ గార్డ్స్, అది వాళ్ళు సిసిఎల్ వాళ్ళు వాళ్ళ బ్రాండింగ్తో చేయించుకుంటారు.
లోగోలు పైకి లేవు.
ట్రీ గార్డ్స్ కూడా పెడతాము. ఒక్కొక్క విలేజ్కి around three hundred to four hundred plants, అంటే ఒక్కొక్క మొక్క కాస్ట్ వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఆ ట్రీ గార్డ్ వచ్చేటప్పటికి నూట యాభై రూపాయలు, దాదాపుగా ఒక ఆరు వందల రూపాయలతోటి ఈ సంవత్సరానికి వచ్చే యాభై లక్షలు ఎన్ని విలేజెస్ కవర్ అయితే అన్ని ఏడు నియోజకవర్గాలని కొన్ని కొన్ని ప్లాన్ చేసుకుంటూ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అన్ని విలేజెస్లో అన్ని రోడ్స్ పక్కన ఒక అందమైన ప్లాంట్స్ పెట్టే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా తొలి అడుగు చొప్పున మా స్వగ్రామమైనటువంటి బుర్రిపాలెంలో ఈరోజు మొదలుపెట్టాము. కాబట్టి దీన్ని అందరూ ఈ ప్లాంటేషన్ మెయింటెనెన్స్ వచ్చేటప్పుడు ఒకటి మొక్కలు నాటడం, రెండోది మెయింటెనెన్స్. అది లేకపోతే ఇవన్నీ ఎంత చేసినా కూడా ఉపయోగం ఉండదు. దీన్ని మన్రేగా కింద ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ తోటి ప్లాంటేషన్లో మెయింటెనెన్స్ కింద వాళ్ళు ఉండే విధంగా అధికారులతోటి సమన్వయం చేసుకొని మొక్కలన్నీ చక్కగా పెరిగే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. దానికి కూడా అధికారులందరూ సహకరిస్తూ ఉన్నారు. అందులో ఈరోజు రాజా గారు మేము ఇక్కడ తెనాలి ప్రాంతంలో చేసాం. Thank you.
CCL గారి సహాయంతో పచ్చదనం పరిశుభ్రం అనే కార్యక్రమంలో ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపడతాం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం. ఎందుకంటే సకల ప్రాణులకి లేకపోతే ఎకలాజికల్ బ్యాలెన్సెస్ అవ్వాలన్నా కూడా పచ్చదనం అనేది అవసరం అని చెప్పి ఈనాడు ప్రపంచం అంతా కూడా ఒప్పుకున్నటువంటి సత్యం. చెట్లు నరికే కార్యక్రమంలా కాకుండా గత ప్రభుత్వంలాగా ముఖ్యమంత్రి వస్తుంటే పచ్చని చెట్టు కూడా చూడకుండా, ఎన్నేళ్ళు అనేది చూడకుండా నరికి వేసినటువంటి ఘనత వారిదైతే, ఈనాడు పసిపిల్లల్ని ఏ రకంగా పెంచాలో ఆ రకంగా పచ్చదనాన్ని పెంచాలని చెప్పి దానికి నాంది పలికినటువంటి కేంద్ర మంత్రి వర్యులకి మన ప్రాంతం తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.